ఈ గెలుపు అనేది
ఇక్కడ గోటూరు సర్పంచ్కి మీకు ఈ అసలు నర్సరీ విషయంలో ఏమైనా అభిప్రాయాలు
వచ్చినాయి? సర్పంచ్ వాళ్ళ భర్త వచ్చిండు, చంద్రమౌళి అంటాను. సర్పంచ్, మీ సర్పంచ్ గారు మాట్లాడుకొని ఏం చేసిండంటే, పరిధి మాదే.
అంటే పరిధి మీదేనా ఇప్పుడు?
ఊర్లో ఉండడం చాలా మంచిది.
రైతు వేదిక పక్కన ఇంకా ఉన్న ప్లేస్ కూడా మళ్ళీ మిమ్మల్ని కట్టించుకోవట్లేదంటే అది మీది కాదని అనుకోవాలా?
ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారు.
చాలా సమస్యలు ఉన్నాయి, అన్నిటిపైన ఒక ప్రణాళిక ఉంది. ఈ గోటూరు కొండ్రంపల్లె సరిహద్దుల సమస్య కూడా ఉంది. అది
మెజార్టీ రావాలి యాక్చువల్గా. ఒత్తిడి చేయటం వల్ల ప్రజలను బెదిరించడం,
అది
ప్రతి శత్రువు అయినా కూడా సహకరిస్తారు సర్పంచ్కి. ఆయన విలేజ్లో డెవలప్మెంట్ అయ్యలేదు, దానికి మూల కారకులు ఛత్రపతి శివాజీ యూత్ మొత్తము మొన్ననే నన్ను అడిగిండ్రు, అంబేద్కర్ విగ్రహాన్ని అది ఊర్లో ఉండడం. అంబేద్కర్ ఈరోజు రాజ్యాంగం కల్పించింది కుల మతాలు లేకుండా. ఈ ఛత్రపతి విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని అది
అంబేద్కర్ గారికి బీసీల మీద ఎక్కువ ప్రేమ.
కుల మతాలు లేకుండా ఎన్ని మతాలున్నా అంత.
దేవన్న చేసినవే, సర్పంచ్ ఉన్నప్పుడు చేసినవే ఉన్నాయి.
అవును, వాడలో అస్సలు డ్రైనేజీలు లేవు.